నా పేరు డాక్టర్ భారత సారథి నేను భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోదీ శిష్యుడిగా జాతీయ కార్యదర్శిగా భారతదేశ రక్షణ రంగానికి సంబంధించిన ఒక డైరెక్టర్గా ఎన్నో భారతీయ జనతా పార్టీ పదవులు ఉన్నారు ఇదే సందర్భం రెండు వేల పంతొమ్మిదిలో నేను కర్నూలు పార్లమెంటుకు భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేశాను ఇప్పుడు మళ్ళీ నన్ను పోటీ చేయాల్సిన సందర్భంలో లో పోటీ చేయమని మా పార్టీ పెద్దలు నరేంద్ర మోదీ గారు అమిత్ షా గారు నన్ను ఆదేశించారు నేను అడిగాను అయ్యా ఆదోపోవాలంటే నేను మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తాను ఢిల్లీకి వస్తాను మీకు అందరికీ ఉపయోగపడతాను నేను చదువుకున్న డాక్టర్ని ప్రమాణమే చేస్తా ఉన్నాను ఇప్పటికే మీరు నన్ను వివిధ పదవులు ఇచ్చి నన్ను కాపాడుకుంటా ఉన్నారు ఆయన ఇప్పటికే నాకు నరేంద్ర మోదీ గారు రక్షణ రంగానికి సంబంధించారు అంటే మన సైనికులకు సంబంధించిన తుపాకులు తయారు చేయడము గన్లు తయారు చేయడము బులెట్లు తయారు చేయడము లేదా రాణాలు తయారు చేయడము ఇట్లాంటివన్నీ తయారు చేసే పెద్ద సంస్థ గారు డైరెక్టర్ గా పెట్టారు అయ్యా ఇన్ని ఇంత గొప్పగా ఉన్నాను ఇప్పుడు నేను ఎందుకు ఆదోని పోటీ చేయాలా అని అడిగారు అందరూ చెప్పారు అయ్యా ఆదోని చాలా కీలకమైనది ఆదోని ఈ రోజుల్లో చాలా ముఖ్యమైనది ఎందుకంటే ఇక్కడ ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు ఇక్కడ ఒక రాక్షసుడైనటువంటి ఒమంది ఉన్నారు ఆయన ఒకసారి కాదు రెండు సార్లు గెలిచి గత పదేళ్లుగా ఎమ్మెల్యేగా ఆడోళ్ళు ఉంటున్నారు ప్రజలకు ఏ మాత్రం ఉపయోగపడరు అయ్యా అలసందు గుడ్డి ప్రజలకు అసలు ఉపయోగపడను అందరూ కలిసి వివరించాల్సిన అవసరం ఉంది అందువల్ల అడిగాము గట్టిగా తెలుగుదేశం పార్టీలో మిన సీట్ ఇవ్వాల్సి ఉండే భాస్కర్ రెడ్డి గారికి సీట్ ఇవ్వాల్సి ఉండే జనసేన వాళ్ళకి సీట్ ఇవ్వాల్సి ఉండే అయినప్పటికీ కూడా పొత్తులో భాగంగా తప్పనిసరి పరిస్థితుల్లో నన్ను ఇక్కడ పోటీ చేయమని ఆదేశించారు కాబట్టి నేను ఇక్కడ మీ అందరి ముందు నిలబడుకుని మిమ్మల్ని ఓటు ఇవ్వగలుగుతా ఉన్నాను నాలుగే నాలుగు ప్రశ్నలు ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ మీడియాలో ఉన్నాయి కదా వీడియోలు తీసి చెప్తారే ఆగేరులో ఉన్నటువంటి అలసందు బొత్తులో ఉన్నటువంటి బీసీలు నీకేం అన్యాయం చేశారని వాళ్ళు నడిచేస్తా ఉన్నావు ఎందుకు బీసీలు అంటే నీకంత పాపం ఈ నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నటువంటి బీసీలు వాళ్ళ క్యాండిడేట్ ని కాదని చెప్పి బీసీకి ఓట్లు లేకుండా సాయి ప్రసాద్ రెడ్డికి ఓట్ వేసి ఒకసారి కాదు రెండు సార్లు ఎమ్మెల్యే గెలిపిస్తే ఈ రోజు బీసీలను అడిచేయాలన్న కోరిక నీకు ఎందుకు వచ్చింది సాయి ప్రసాద్ మా అక్క చెలు అమ్మలున్నారు అమ్మరున్నారు అయ్యా వాళ్ళందరూ నీళ్లు కావాలని అడుగుతా ఉన్నారు ఇంటింటి కొలాయి ఇవ్వని అడుగుతా ఉన్నారు గురు మంచి నీళ్ళు ఇస్తే ఇంటికి నీళ్ళు వస్తే బిందెంతో తెచ్చుకునే తప్పదు అనుకుంటా ఉన్నారు అయ్యా నరేంద్ర మోదీ గారు మన ప్రధానమంత్రి సుమారుగా పెద్ద సంఖ్యలో నాలుగు వందల కోట్ల రూపాయలు అలా చేస్తా ఉంటే నువ్వు కావాలి నరేంద్ర మోదీ గారు నాలుగు వందల కోట్ల రూపాయలు ఇంటింటి కొలాయిమ్మని చెప్తే అమ్మవార్ వినాల గట్టిగా నాలుగు వందల నరేంద్ర మోదీ గారు పంపిస్తే కొలాయిలు ఇవ్వకుండా ఇక్కడ ఉచితంగా కుళాయి మరి నరేంద్ర మోదీ గారు చెప్పిందండి ఫ్రీగా కులాయిమ్మని చెప్తే మూడు వందల రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ జోబులోకి బానే ఉంది రెండవది నరేంద్ర మోదీ గారు ప్రతి పేదవాడికి కూడా ఇల్లు ఇవ్వాలనుకున్నారు ఆయనే సొంతంగా డబ్బులు పట్టించాడు ఇప్పటికి ప్రతి ఇల్లు కట్టుకోవడానికి ఉచితంగా డబ్బులు పంపిస్తే ఇక్కడ మాత్రం కావాలని అలసంత వ్యక్తులు ఉన్నారని మా వాళ్ళందరూ కూడా తెలుగుదేశంలో ఉన్నారని నువ్వు ఇల్లు లేకుండా ఇళ్లకు డబ్బులు శాక్షన్ చేయకుండా చేశారు సాయి ప్రసాద్ రెడ్డి కూడా ఈ సాయి ప్రసాద్ రెడ్డి ఇక్కడ ఉన్న అందరికీ కూడా మోసం చేసిన వ్యక్తి అందులో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేస్తా మీకు అందరికీ నీళ్ళు ఇచ్చేస్తానన్నాడు చెప్పినారా లేదా అది నీళ్ళు అయ్యింది నీళ్ళు ఇవ్వకపోతే నేను ఓటు కూడా అడగలని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి నిజమా కాదా మరి ఏమో పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ చూడతా ఉన్నావు అది చూడండి ఫ్యాన్ ఆగిపోయింది చేయాల్సిన పనులు కూడా ఉన్నాయి ది మీరంతా ఇళ్లలో మాట్లాడుకోండి మీరందరూ కూడా ఇళ్లలో మాట్లాడుకొని రాబోయే రోజుల్లో ఎన్నికల సందర్భాల్లో ఇరవై ఐదు రోజుల తర్వాత ఎన్నికలు వస్తాయి ఎన్నికలు అప్పుడు వచ్చినప్పుడు మా వృత్తి మనకు మామూలుగా అలవాటై ఉంటది సైకిల్ బిస్ట్ ఎక్కడ ఉందా చూసి సభల్లో గుర్తించడం అలవాటైపోయి ఉంటది అక్కడికి పోతానే పెద్దవాళ్ళు చదువుకోని వాళ్ళు లేకపోతే తెలుగు